BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకుని వచ్చిన ఉర్జవీర పథకాన్ని గురించి శ్రీకాళహస్తి విద్యుత్ శాఖ అధికారి ఏఈ కృష్ణయ్య మాట్లాడుతూ, విద్యుత్ వినియోగదారులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యుత్ బిల్లు తగ్గించే విధంగా ఉర్జవీర పథకాన్ని అమల్లోకి తీసుకుని వచ్చిందని, దీని ద్వారా వినియోగదారులకు సంబంధించిన కరెంటు పనిచేసే వ్యక్తి ఉర్జవీర యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ అయితే, ఈ పథకం ద్వారా ఫైవ్ స్టార్ రేటింగ్ కలిగిన అతి తక్కువ విద్యుత్ తీసుకుని ఎల్ఈడి విద్యుత్ పరికరాలు లభ్యమవుతాయని, ఈ యాప్ నందు రిజిస్ట్రేషన్ చేసుకున్న వినియోగదారునికి నేరుగా అతని ఇంటి వద్దకే ట్రాన్స్పోర్ట్ ద్వారా వారు కొనుగోలు చేసిన విద్యుత్ పరికరాలు వస్తుందని, ఈ ఫైవ్ స్టార్ రేటింగ్ కలిగిన విద్యుత్ పరికరాలు వాడడం వల్ల ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం తగ్గుతుందని, కాబట్టి ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరారు. ఈ పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై రెండవ తేదీన విజయవాడ నుంచి తిరుపతి విద్యుత్ కార్యాలయం నందు వర్చువల్ విధానంతో ప్రారంభిస్తారని తెలియజేశారు.
డెలివరీ ఎట్లా కూడా ఇప్పుడు మీ దగ్గర డబ్బులు కట్టేస్తే
అంతే. మీరు కొన్నారనుకో, నీకు ఏం కావాలి కొనుక్కున్న పేమెంట్ అయితే డెబిట్ కార్డు అన్ని పెట్టేసినారంటే నేరుగా వాళ్ళు ఇంటికి వస్తుంది వస్తుంది.
ఇది వాళ్ళ గ్రూప్లో
పెట్టేసిన వాళ్ళు ప్రింట్ కూడా ఇచ్చి
ఇది వాళ్ళే.
దీని వాళ్ళ ఎన్వైరన్మెంట్ కాస్ట్ ఇరవై ఒక్క రూపాయి మాత్రమే వీళ్ళకి. వీళ్ళు ఖర్చు అంటే ఇరవై ఒక్క రూపాయలు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం అంతే. మీరు ఎంత కష్టపడితే మీకు అంత వస్తుంది. మీరు చెప్పే విధానం మీరు కనుక.